ఎక్కువగా ఇప్పుడు యుక్త వయసులో thonti noppi, హిప్ పెయిన్ చాలామంది బాధపడుతూ ఉన్నారు. ఇది కోవిడ్ తర్వాత ఈ నొప్పి చాలా వరకు తీవ్రంగా పెరిగింది. దీనికి కల కారణాలేంటి, ఇది ఎందువల్ల వస్తుంది, దీని గురించి తెలుసుకుందాం. నేను మీ doctor Ratnakar, consultant orthopedic surgeon, Apollo hospitals, Jubilee Hills. thonti noppi చాలామందికి ఇది AVN అన్న రూపంలో మనకు తెలుసు, ఎవాస్కులర్ నెక్రోసిస్ ఆఫ్ హిప్ అంటాం. ఇది కోవిడ్కి పూర్వం కూడా చాలా వరకు ఉండేది. ఎక్కువగా యుక్త వయసులో అంటే 20 to 25 years వరకు ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. దీనికి గల కారణాలు చాలా వరకు ఇడియోపాథిక్ అంటాం, అంటే ఏ కారణం లేకుండా వచ్చే అవకాశం. దీంట్లో జరిగే మార్పులు ఏంటంటే the blood supply కార్టిలేజ్కి ఏదైతే ఉంటుందో అది తగ్గిపోవడం క్రమంగా ఆ కార్టిలేజ్ అరిగిపోయి చచ్చిపడిపోయి దానికి డీజనరేషన్ అంటాం. ఆ రెండు కార్టిలేజ్ పోవడం వల్ల ఆ రాపిడికి గురై హిప్ నొప్పి మొదలవుతూ ఉంటుంది. దీనికి చాలామంది వెన్ను నొప్పి కింద సమస్య తీసుకుంటారు, లేకపోతే మోకాళ్ళ నొప్పి కింద పాకే అవకాశం ఉంది. నాకు తుంటిలో నొప్పి ఉందని తెలుసుకోవడానికి చాలా టైం పట్టే అవకాశాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే ఆ నొప్పి పైకి భాగం వరకు తుంటిలో ఉండకుండా పైకి వెళ్ళైతే నడు నొప్పి అనుకొని, కింద భాగంలోకి వెళ్తే మోకాళ్ళ నొప్పి అనుకొని బాధపడుతూ ఉంటారు. నడక నెమ్మది నెమ్మదిగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. దీనికి ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే నాకు thonti noppi ఉందా లేకపోతే మోకాళ్ళ లేకపోతే నడుము నొప్పి వల్ల అంటే, నడుము నొప్పి అందరికీ తెలిసిన సమస్య, ఎవరూ లేకుండా లేరు. మన లైఫ్ స్టైల్ వల్ల కానీ నడుము నొప్పి వచ్చే అవకాశం ఉంటుంది. తుంటి నొప్పికి ముఖ్యంగా కాలు మీద కాలు వేసుకున్నప్పుడు కానీ ఈ రొటేషన్స్ అంటాం, ఈ బాల్ రొటేషన్స్, బాల్ ఏదైతే ఉందో భుజం అయితే 360 డిగ్రీలు తిరుగుతుంది, కానీ తుంటి అలా కాదు. కొన్ని డైరెక్షన్స్లో రెస్ట్రిక్షన్స్ ఉంటుంది ఈ బాల్ అండ్ సాకెట్ జాయింట్. కాలు మీద కాలు వేసుకోవడంలో ఇబ్బంది పడుతున్నారు, పక్క కాలు తిప్పడం కూడా ఇబ్బంది పడుతున్నారంటే దానికి మీకు తుంటి సమస్య ఉన్నట్టే. ఈ ముఖ్యంగా వచ్చేది గ్రోయిన్ నొప్పి, లేదంటే వెనక భాగంలో నొప్పి, పిరుదుల నొప్పి అంటాం. కూర్చునేటప్పుడు కన్నా నడిచేటప్పుడు వీళ్ళకి బాగా ఎక్కువ ఇబ్బంది తెలుస్తూ ఉంటుంది. నెమ్మది నెమ్మదిగా కుంటడం మొదలవుతూ ఉంటుంది. ఈ ఎవాస్కులర్ నెక్రోసిస్కి కోవిడ్ తర్వాత చాలా తీవ్ర రూపం దాల్చింది. చాలామంది ఆ స్టెరాయిడ్ ట్రీట్మెంట్ వల్ల అవనివ్వండి, లేకపోతే ఇంక వేరే కారణం, నాకు ఎప్పుడూ జరగలేదు AVN, నేను ఎప్పుడూ కోవిడ్ నేను టెస్ట్ చేయించుకున్నా నాకు ఎప్పుడు పాజిటివ్ రాలేదండి అని వింటూనే ఉంటాం. కానీ సమస్య అయితే బాగానే పెరిగింది. అది ఎందువల్ల వచ్చింది అన్న కారణాలు అయితే శోధిస్తూ ఉన్నారు. ఈ తుప్పు వచ్చిన తర్వాత ఈ తుంటి నొప్పికి దాన్ని ఎలా తగ్గించుకోవడం, నాకు మందులతో తగ్గిపోతుందా లేకపోతే ఏం చేసుకోవాలి అని చాలామంది అడుగుతూ ఉంటారు. ఒక్కసారి AVN మొదలైతే అది బయటపడేటప్పటికే స్టేజ్ 2 కానీ స్టేజ్ 3 కానీ చాలామందికి ఉంటూ ఉంటుంది. ఎందుకంటే దానికి ఆ సమస్య ఉంది అని తెలుసుకునేడానికి చాలా ఆలస్యంగా తెలుసుకుంటూ ఉంటారు. ఒక కాల్లోనే నొప్పి వస్తుంది, రెండో కాలు కూడా MRI తీయిస్తే ఇనిషియల్ స్టేజెస్లో ఎక్స్రేలో కనపడదు కాబట్టి ఒక దాంట్లో స్టేజ్ 2 ఉంటే ఒక దాంట్లో స్టేజ్ 1 ఉంటుంది. లేదంటే స్టేజ్ 3 అంటే ఒక స్టేజ్ తక్కువ, ఇంకొక కాల్లో నొప్పి లేకపోయినా ఒక స్టేజ్ తక్కువే ఉంటుంది.
ఇది రెండు కాళ్ళకి వచ్చే సమస్య, ఒక కాళ్ళలో కాదు. దీనికి ఏదైనా మందులు పనిచేస్తాయా అని చాలామంది అడుగుతుంటారు. దీనికి రొటీన్గా మన బ్లడ్ థిన్నర్స్, కాల్షియం ట్యాబ్లెట్స్ ఇస్తామే తప్ప దాన్ని తగ్గించడానికి ఏ మందులు అయితే లేవు. ఒకసారి ఎవాస్కులర్ నెక్రోసిస్ డెవలప్ అయింది అని అంటే ఆ స్టేజ్ వారీగా స్టేజ్ 1 నుంచి స్టేజ్ 4 వరకు నెమ్మది నెమ్మదిగా జరుగుతుంది. ఎంతకాలం పడుతుందో ఒక స్టేజ్ దాటడానికి అన్నది కూడా చెప్పడం కష్టం. తీవ్రత పెరిగే కొద్దీ నడక ఇబ్బంది పడుతూ ఉంటారు. అడపా తడపా పెయిన్ కిల్లర్ వేసుకొని దాన్ని కాలక్షేపం కొంతమంది డిలే చేస్తూ ఉంటారు. నేను ఎంతకాలం డిలే చేయొచ్చు ఆపరేషన్ లేకుండా? నాకు ఎప్పుడు ఆపరేషన్ అండి? అసలు ఆపరేషన్ నేను అవాయిడ్ చేయొచ్చా? ఇంత చిన్న వయసులో నేను ఆపరేషన్ చేసుకుంటే ఎలా ఉంటుందని చాలామంది అడుగుతూ ఉంటారు. నొప్పి ఇబ్బంది పెరిగింది, ఇనిషియల్ స్టేజెస్లో ఉంది అంటే ఎక్స్రేలో కనిపించట్లేదు, బాల్ షేప్ బాగుంది, ఎంఆర్ఐలో స్టేజ్ 2లో ఉన్నది అన్నప్పుడు కోర్ డికంప్రెషన్ అంటాం. దాంట్లో ఉన్న ప్రెషర్ తగ్గించి చిన్న హోల్లా చేసి దాంట్లో స్టెమ్ సెల్స్ ఇవ్వటం జరుగుతుంది. ఆ డిసీజ్ ప్రక్రియను కొంచెం వరకు హాల్ట్ చేయడం, కానీ పూర్తిగా అరికట్టడం అన్నది జరిగే సమస్య కాదు. ఈ కోర్ డికంప్రెషన్ వల్ల చాలామందికి కొంతవరకు నయం అయ్యే అవకాశం ఉంది, అంటే ఒక టైం ఇచ్చే అవకాశం ఉంది. ఏ టైం అన్నా మన యాక్టివిటీస్ ఆగిపోకూడదు అంటే. ఇది చాలామంది సమస్య పెరిగిన తర్వాత కూడా స్టేజ్ 3, స్టేజ్ 4 నడక చూస్తే చాలా ఇబ్బంది పడుతూ నడుస్తూ ఉంటారు. కానీ నేను ఆపరేషన్ చేయించుకోనండి, అప్పుడే నేను డిలే చేయాలనుకుంటున్నాను. ఎందుకు అని అంటే నేను ఇప్పుడు ఇంకా నా వయసు చిన్నదే కదండి, ఎంతకాలం డిలే చేస్తే ఆ తర్వాత ఆపరేషన్ చేసుకుంటాను అని అడుగుతూ ఉంటారు. ఆ విధంగా చూస్తే కొంతమందికి ఇంకొక సమస్య తలెత్తడం ఏంటంటే నడక మారిపోతుంది, యాక్టివిటీ తగ్గిపోతూ ఉంటుంది. మీరు 30-40 సంవత్సరాలు ఈ సమస్యతో ఇబ్బంది పడుతున్నారు, ఎక్కువగా చూసే వయసు ఇబ్బంది పడుతున్నారు అని అంటే దానివల్ల ఏంటంటే మీ జీవితం అక్కడితో ఆగిపోతూ ఉంటుంది. నడక తగ్గిపోతుంది, మీ యాక్టివిటీస్ తగ్గిపోతున్నాయి. అంటే 30-40 సంవత్సరాల్లో మీ యాక్టివిటీస్ తగ్గిపోయాయి అంటే మీరు తర్వాత లైఫ్కి ఎలా లీడ్ చేయగలరు అన్నది సమస్య. కుంటుతూ నడవటం వల్ల మోకాలు తుంటి నొప్పే కాకుండా నడుము నొప్పి కూడా మొదలయ్యే అవకాశం ఉంది. ఈ నడుము నొప్పి తుంటి నొప్పితో యాడ్ అయ్యి నడుములో డిస్క్ ప్రాబ్లం కూడా పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఈ సమస్య వల్ల ఇంకా తీవ్రతరం చేసుకుంటూనే ఉంటారు. ఆపరేషన్ ఒక స్టేజ్ తర్వాత ఖచ్చితంగా అవసరమే. తుంటికి స్టేజ్ 3 కానీ స్టేజ్ 4 కానీ ఇబ్బంది ఉంటే హిప్ రీప్లేస్మెంట్ చేసుకోవాలి. హిప్ రీప్లేస్మెంట్ చేసుకుంటే చాలామందికి రెండో రోజు నడిచే అవకాశం ఉంది, మళ్ళీ నార్మల్ లైఫ్ స్టైల్కే వస్తారు. సో ఇది బెటర్ లైఫ్ స్టైల్ అవుతుంది. నాకు 20 సంవత్సరాలే కదా, లేకపోతే 25 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఆపరేషన్ చేయించుకోవాలి కదా అని చాలామంది అడుగుతూ ఉంటారు. మొదట మీరు నడిస్తే 20 సంవత్సరాలు దాటాలి. అంటే ఇప్పుడు మీ వయసు 30 సంవత్సరాలు ఇబ్బంది పడుతున్నారు అని అంటే మీరు 50, 55 తర్వాత మీరు ఆలోచించే ప్రశ్న అది. ముందు 55 వరకు వెళ్ళాలి అని అంటే ఇప్పుడు నడవాలి అన్నది చాలామంది మర్చిపోతూ ఉంటారు.
ఇప్పుడు ఈ సమస్య పెరగకుండా వేరే బాడీ ఎఫెక్ట్ అవ్వకుండా ఉండాలి బాడీలో పార్ట్స్ అన్నదానికి మీరు నడక అన్నది అవసరం. అది నార్మల్గా నడవాలి. 25 ఇయర్స్ తర్వాత సైన్స్ ఎలా ఉంటుంది? ఒకవేళ రివిజన్ ఆపరేషన్ అవసరమైంది, ఈ వేసిన తుంటి వల్ల ఇబ్బంది వచ్చింది అని అంటే అది మళ్ళీ మార్చి ఇంకొకసారి ఆపరేషన్ కూడా చేసుకునే అవకాశం ఉంది. అంతే తప్ప లైఫ్ ఆగిపోకూడదు. దానివల్ల అపోహ తీసేసేయండి. ఖచ్చితంగా 20 సంవత్సరాలు 20 సంవత్సరాలు ఆపరేషన్ చేయాలా లేదా అనేది అందరికీ అవసరం పడదు. ఒకవేళ అవసరం పడితే దాన్ని కూడా మార్చే అవకాశం ఉంది, మళ్ళీ సరి చేసే అవకాశం కూడా ఉంది. ఈ సమస్యతో చాలామంది జీవితం ఏంటంటే సంవత్సరాలు గడిచిపోతూ ఉంటే దానితోటి వేరే ప్రాబ్లమ్స్ తోటి ల్యాండ్ అవుతూ ఉంటారు. అంతే తప్ప మీకు ఇబ్బంది లేకుండా ఉంది, నా పనులేమీ ఆగలేదు, అన్ని పనులు నేను చేసుకోగలుగుతున్నాను, అడపాతడప ఒక ట్యాబ్లెట్ వేసుకుంటాను, అంతే తప్ప నా జీవితం ఆగిపోలేదంటే వెయిట్ చేయొచ్చండి. కానీ ఇబ్బంది వల్ల నేను నడవట్లేదు, నా కాలం ఇంకొంచెం వెయిట్ చేస్తున్నాను, కొంచెం నేను ఇంకా ఏజ్ పెరిగితే అప్పుడు చేయించుకుందాం అనుకుంటున్నాను అన్న వాళ్ళకి వేరే సమస్యలు కూడా స్టార్ట్ అవుతూ ఉంటాయి. దీనివల్ల డిలే చేయడం వల్ల, నెగ్లెక్ట్ చేయడం వల్ల ఇబ్బంది పెరిగే అవకాశం ఉందే తప్ప దాన్ని సరి చేసుకోవట్లేదు. Thank you.